విశ్వాసము మరియు దళిత మహావీర్ సైన్యాలతో యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో అహంకారులు, ముఖ్యంగా జాత్యహంకారులు, తమదే గొప్ప జాతి, మిగతా జాతంతా జాతి మొత్తము ప్రజలందరూ తమ బానిసలు, పశువుల కంటే వాళ్ళు హీనము మరియు వాళ్ళకు ఎటువంటి హక్కులు లేవు, వాళ్ళు బానిసలుగా బతకాలి కాబట్టి వాళ్ళు బానిసలుగా ఉండాలని జాతి అహంకారంలో మూర్ఖులైన మరాఠా పీష్వాలు ఇరవై ఎనిమిది వేల మంది సైన్యాన్ని, ఐదు వందల మంది మహావీర్ యోధులు, యుద్ధ వీరులు వాళ్ళని ఓడించి ఒక సమాధానం చెప్పారు. మేము తక్కువ కులంలో పుట్టామని మీరు చెప్పగాని చెప్పారు కానీ మేము తక్కువ కులం కాదు, మా ఆత్మాభిమానం ఎక్కువ అని ఆ రోజు వాళ్ళు ప్రజలందరికీ తెలిసేలా చేశారు. ఆ రోజు కూడా పద్దెనిమిది వందల పద్దెనిమిది సంవత్సరాల కంటే ముందు మనం చూసుకుంటే దళితులని అణగారిన వర్గాన్ని బానిసలుగా చూసేవాళ్ళు. ఆడవాళ్ళు పైన బట్టలు కప్పుకోకూడదు, మరియు వాళ్ళ వాళ్ళ గ్లాసులో నీళ్లు తాగకూడదు, వాళ్ళు తీసుకునే బావిలో నీళ్లు తాగితే అపచారం. ఎన్ని ఎన్ని ఇబ్బందులు గురి చేశారు అప్పుడు దళితులను. కానీ ఆ రోజు యుద్ధం జరిగే జరిగే ముందు అన్నగారు చెప్పినట్లు ఆ రెజిమెంట్ నాయకుడు, బ్రిటిష్ నాయకుడు వచ్చి, అయ్యా మనం ఐదు వందల మంది ఉన్నాము, వాళ్ళు రెండు ఇరవై ఎనిమిది వేల మంది ఉన్నారు, మనం వాళ్ళని ఓడించలేము, మనం వెళ్ళి వెనక్కి వెళ్ళి ప్రాణాలు కాపాడుకుంటామని ఆ రోజు బ్రిటిష్ బ్రిటిష్ చెప్తే ఆ రోజు సిగ్నేట్ నాయక్ మహావీర్ ఏమన్నారంటే, అయ్యా మేము బతుకుతున్న బతుకు ఇంతకంటే గొప్పది ఏదంటే చావు. వీళ్ళు వీళ్ళ జాత్యాహంకారంలో వీళ్ళ దౌర్భాగ్యమైన అధికారుల కింద బానిసలా బతకడం కంటే ఈ మూర్ఖులతో, ఈ జాత్యహంకారంలో అధి ఆధిపత్య కులాల మూర్ఖులతో పోరాడి చావడమే నాకు గొప్ప, ఈ బతుకు కంటే పోరాడి చావడమే మాకు గొప్ప, ఇటువంటి అవకాశాలు చాలా అరుదుగా వస్తాయి అని ఆ రోజే ఆయన అనుకున్నాడు. ఇది ఒక రోజు, ఇది చరిత్రలో నిలిచిపోయే రోజు. మనం ఐదు వందల మంది ఉన్నాం, ఇక్కడ ఎంతమంది ఉన్నా సరే వాళ్ళ వ్యతిరేకంగా పోరాడతాము. ఇంకో దిక్కులో వెళ్ళి ఇరవై ఎనిమిది వేల మంది ఒక్కొక్కరిని కుక్కలు పరిగెత్తించిన పరిగెత్తించి పరిగెత్తించి ఆ నది ఒడ్డున ఆ నది నీళ్లు మొత్తం రక్తంతో పారింది. ఆ విధంగా యుద్ధం చేసి గెలుపొందారు. ఆ మహావీరుడు చేసిన ప్రాణ త్యాగాలే ఈ రోజు దళిత మహోత్సవంలో మనమందరము రుణపడి ఉన్నాం వాళ్ళకు. ఎందుకంటే ఈ రోజు కూడా అదే ఆధిపత్య కుల కులాల వారు, అదే మనుస్మృతిని నమ్మేవారు కేంద్రంలో రాజ్యాధికారం వెళ్తున్నారు. ఈ రోజు అక్కడ కూర్చొని దళిత బహుజనులు ఓట్లు పొంది ఈ రోజు అధికారం చలాయిస్తూ మమ్మల్ని మరొక బానిసత్వం ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బానిసత్వం నుంచి విముక్తి కలిగించారో మరొకసారి మనం అందరినీ అదే బానిసత్వం వైపు తీసుకెళ్తున్నాయి. ఈ మనువాద ఆలోచన విధానం వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ మనం పోరాడాలి. మనకు ఓటే ఆయుధం. అందరం కలిసి ఇటువంటి భూములకు రాజ్యాధికారం లేకుండా చేసే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. ఈ మహావీర్ సైనికుల యొక్క త్యాగాలను మరియు వీరి యొక్క గొప్పదనాన్ని మనమందరం ప్రజల్లో తీసుకువెళ్ళాలి, ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇది అణచివేతకు మరియు ఆధిపత్య ధోరణికి వ్యతిరేకంగా జరిగిన పోరాటం. ఈ పోరాటంలో బహు దళిత బహుజనులు విజయం సాధించారు. ఆ విజయాన్ని సెలబ్రేషన్ చేసుకోవడానికి రెండు వేల పద్దెనిమిదిలో వెళ్తే అక్కడ ఫాల్స్ యూఏపీఏ కేసు పెట్టి ఎంతో మంది దళితులను ఈ బీజేపీ గవర్నమెంట్ అరెస్ట్ చేసి ఇప్పటికీ ఆ యూఏపీఏ కేసు జరుగుతుంది. ఇటువంటి ఛాందసవాదులు పద్దెనిమిది వందల పద్దెనిమిది సంవత్సరంలో యుద్ధం సాధి విజయం సాధించడానికి వీళ్ళు సంబరాలు కూడా చేసుకుంటున్నారు రెండు వేల పద్దెనిమిదిలో. దీనికి వ్యతిరేకంగా బహుజనులందరూ ప్రజాస్వామ్యబద్ధంగా మరి భారత రాజ్యాంగం చేతపట్టుకొని మనమందరం పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కలిసి ఈ మతోన్మాదులను మరియు ఈ మనువాదులను ఓడించాలని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.